మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ వైఎస్ఆర్సీపీ రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టిన నిరసన ర్యాలీలను ఒంగోలులో అడుగడుగునా పోలీసులు అడ్డుకోవడం చూస్తుంటేనే ప్రభుత్వం చేస్తున్న తప్పు ప్రజలకు అర్థమవుతుందని చుండూరు రవి అన్నారు. వేల ఎకరాల ప్రభుత్వ భూములను ప్రైవేటీకరణ పేరుతో మీ వాళ్లకు తేరగా అందించడానికా? ఇప్పటికే మీరు స్టూడెంట్స్కి, యువతకి, మహిళలకు చేసిన అన్యాయం చాలు. మీకు పరిపాలించడం చేత కాకపోతే తక్షణమే రాజీనామా చేయాలని చుండూరి తీవ్రంగా మండిపడ్డారు.
అనవసరంగా అలాగే అది మీరైతే ఇక్కడ ఆగిపోండి. ఇంకా ఇప్పుడు ఇప్పుడు మాట ధర్మం ప్రకారంగా మీరు అక్కడ అక్కడ రండి అని చెప్పాను కదా, అక్కడికి రమ్మని చెప్పా. డీజే పెట్టద్దు, ర్యాలీ లేవు, కొంతమందికి పర్మిషన్ ఇచ్చాం, ర్యాలీ లేదన్నాను.
పోతా ఉండండి,
ఏ బాబాయ్
కదులుతూ ఉంటే సరిపోయింది.
ఏమండి
కదులుతూ ఉంటే సరిపోయింది.
ఆపండి అన్న తర్వాత ఆగండి.
ఏందన్నా చెయ్యాల్సిన
లేవు, ర్యాలీ లేవు, ర్యాలీ లేవు. ఇదే చివరి ర్యాలీ అయితే మీకు, ఇదే చివరి ర్యాలీ అయితే, ఇదే చివరి ర్యాలీ. ఇదే చివరి, నేను కూడా చూస్తాను. నువ్వు డైరెక్ట్ గా అక్కడ
సార్ ఒక్క నిమిషం.
ఇది మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా.
కోటి సంతకం చాలా మంది పెట్టారు.
విషయం అవగాహన ఉంది సార్.
ఫోన్ నంబర్ లేకుండా చాలా మంది సంతకం.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జగనన్న పిలుపు మేరకు జరుగుతున్న ఈ పీపీపీ విధానానికి వ్యతిరేకంగా ప్రైవేటీకరణ మెడికల్ కాలేజీలు ఏదైతే ప్రభుత్వ రంగ మెడికల్ కాలేజీలో ఈ ప్రైవేటీకరణ ఆపడానికి ప్రజల తరఫున మేము పోరాటానికి సిద్ధమై ఒంగోలు నియోజకవర్గంలో కూడా ఇవాళ మొదలైతే పోలీసులు అడుగు అడుగున ఆంక్షలతోటి మమ్మల్ని అడ్డుకోవటం చూస్తూ ఉంటే వాళ్ళకు వస్తున్న ఒత్తిడి అర్థం చేసుకుంటున్నాం. ఎందుకంటే ప్రభుత్వం పెద్ద తప్పు చేస్తుంది. ఈ తప్పు మేము సంతకాల రూపంలో సంతకాలు పెట్టించి గ్యాదర్ చేస్తూ ఉంటే లక్షలాది మంది ఎక్కడికక్కడ సంతకాలతోటి మద్దతు తెలుపుతూ ఉన్నారు. మేము రోడ్ల మీదకి కార్స్ మీద వస్తే ప్రజలందరికీ అర్థమవుతుందని సిగ్గుపడుతూ ప్రజలకు తెలియకూడదని, ఈ పోరాటాన్ని తెలియకూడదని దాపెట్టుకోవడం కోసం ఆంక్షలతోటి అడ్డం పడతా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వాన్ని నేను ఒకటే సూచిస్తున్నా, మీరు చేస్తున్న తప్పులు మీరు తప్పెరిగితే ప్రజల క్షమాపణ కోరండి. ఎవరబ్బ సొత్తు అని మీరు ఎకరాలు ఎకరాలు ప్రభుత్వ భూముల్ని వంద రూపాయలకి రూపాయికి లీజులకు ఇస్తారు. ఎవరబ్బ సొత్తు అని ప్రభుత్వ మెడికల్ కాలేజీలు వందల కోట్ల రూపాయల ఆస్తులు మీ వాళ్ళకి తేరగా లీజులకు ఇస్తారు. మీరు వచ్చింది దోపిడీ చేయడానికా, పరిపాలించడానికా? చంద్రబాబు నాయుడు ఎలక్షన్ల ముందు ఏం చెప్పాడు? ప్రజలందరికీ నేను ట్రస్టీగా ఉంటా అన్నాడు. ప్రభుత్వం అంటే ట్రస్టీ అని చెప్పాడు. ఇవాళ నువ్వు చేస్తుంది ఏంది? చేనే కంచె మేసి కంచె చేను మేసినట్టుగా నువ్వు అధికారంలో ఉండి ప్రభుత్వ ఆస్తులు ప్రభుత్వ స్థలాల్ని అమ్ము చూపడానికా నువ్వు చేస్తుంది? రైతాంగాన్ని నష్టపరిచావు, విద్యార్థులు నష్టపరిచావు, మహిళలను మోసం చేస్తున్నావు. నీవు పరిపాలన చేతకాక చేతులెత్తేసి ఈ ఉన్న కొద్ది కాలమేనని చెప్పి నువ్వు ఆస్తులు అమ్మి ప్రభుత్వ ఆస్తులు అమ్ముకొని వేల కోట్లు కూడబెట్టుకొని నీ కొడుకు ఇవ్వాలనా చంద్రబాబు నాయుడు? ఇది దుర్మార్గం. ప్రజలకు నువ్వు క్షమాపణ చెప్పి ఈ పీపీ విధానాన్ని రద్దు చేసుకోమని సందర్భంగా కోరుతా ఉన్నాం.
రోజున రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు రాష్ట్రంలో ఉన్నటువంటి మెడికల్ కాలేజీలు, ప్రభుత్వ మెడికల్ కాలేజీలన్నింటినీ ప్రైవేటు పరం చేసేదానికి వ్యతిరేకంగా రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు ఒంగోలు నియోజకవర్గంలో కూడా చేయటం జరుగుతుంది. ఇదే కాదు, ఈ మెడికల్ కాలేజీలే కాదు, రాబోయే రోజుల్లో ప్రభుత్వానికి సంబంధించినటువంటి టూరిజానికి సంబంధించినటువంటి హోటళ్ళు, ఆర్టీసీకి సంబంధించినటువంటి స్థలాలు, ప్రభుత్వ రెవెన్యూ స్థలాలు, ప్రభుత్వానికి సంబంధించిన ఏ డిపార్ట్మెంట్ స్థలాలైనా కూడా అన్నింటినీ లిస్ట్ రాసి పెట్టుకున్నారు. ఇది మొట్టమొదటి పేదోడి పొట్ట మీద కొట్టేటువంటి చర్య కాబట్టి అందరం దీనికి వ్యతిరేకంగా కోటి సంతకాల కార్యక్రమంలో కూడా ప్రతి గ్రామంలో పాల్గొంటున్నారు. ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్నారు. అదే కార్యక్రమాన్ని కంటిన్యూ చేస్తూ ఈ రోజున పన్నెండవ తారీఖు నిరసన ర్యాలీలకు కూడా ప్రజల మద్దతు తెలిపారు. ఇంకా రాబోయే రోజుల్లో గవర్నర్కి కోటి సంతకాలు ఇచ్చేదానికి ప్రజలందరూ సహకరించాలని, తర్వాత ఇంకా రాబోయే రోజుల్లో ప్రైవేటీకరణకు ఏడెనిమిది డిపార్ట్మెంట్ల యొక్క స్థలాలని ప్రైవేటీకరణ చేయడానికి ప్రభుత్వం లిస్టులన్నీ సిద్ధం చేసింది. వాటికి కూడా ప్రజా ఉద్యమాలు చేయాల్సినటువంటి అవసరం మన పార్టీ మీద ప్రతిపక్షంగా ఉన్నది. దీని అందరికీ దీని అన్నిటికీ కూడా లోకల్ నాయకత్వానికి, రాష్ట్ర నాయకత్వానికి ఇక్కడున్న కార్యకర్తలు సహకరిస్తూ ప్రజలందరినీ మోటివేషన్ చేస్తూ దీన్ని రాబోయే రోజుల్లో ప్రభుత్వ ఆస్తుల ప్రైవేటీకరణ అనే ఒక్క నినాదం తీసుకొని దానికి వ్యతిరేకంగా, ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా మనందరం కూడా ప్రజల మద్దతు కోరి రాబోయేటువంటి రోజుల్లో ఈ ప్రభుత్వాన్ని కూలదోసి ప్రజాప్రభుత్వం అయినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని తెచ్చుకొని మళ్ళీ పేద ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ దీన్ని జయప్రదం చేసిన ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలందరికీ కూడా ధన్యవాదాలు తెలియపరచుకుంటూ భవిష్యత్తులో ఎంత కష్టమైనా నష్టమైనా మీ అందరి సహకారం కావాలని కోరుకుంటూ చుండూరు రవిబాబు గారి నాయకత్వంలో ఒంగోలులో రాబోయే రోజుల్లో ఇంకా పెద్ద ఎత్తున ఉద్యమాలు జరుగుతాయి. వీటన్నిటికి కూడా మీరు సహకారం అందించాలని చేతులెత్తి నమస్కరించి ప్రార్థిస్తున్నాను.